నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, ఏపీ రాజకీయాల్లో ఉత్తరాంధ్ర సెంటిమెంట్కి ఎంతో ప్రాధాన్యత ఉంది. ప్రధాన పార్టీలు ఇక్కడ మెజార్టీ స్థానాలు దక్కించుకోవడం పైన దృష్టి సారించాయి. విజయమే లక్ష్యంగా వ్యూహ ప్రతివ్యూహాలు సిద్ధం చేస్తున్నాయి. వైసీపీకి ఉత్తరాంధ్ర సెంటిమెంటు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వర్కౌట్ అయింది. జగన్ తన సుదీర్ఘ పాదయాత్రను రెండు వేల పంతొమ్మిది జనవరి తొమ్మిదో తేదీన ఇచ్చాపురం వద్ద ముగించిన సంగతి తెలిసిందే. ఉత్తరాంధ్ర నుంచే ఎన్నికల శంఖారావాన్ని పూరించారు. ఆయన విశాఖ జిల్లా నర్సీపట్నం నుంచి ఎన్నికల ప్రచారాన్ని మొదలుపెట్టారు. ఆ ఎన్నికల్లో ఏపీలో మొత్తం నూట యాభై ఒక్క సీట్లతో పాటు ఉత్తరాంధ్రలో ముప్పై నాలుగు అసెంబ్లీ సీట్లకు గాను ఇరవై ఎనిమిది సీట్లు వైసీపీ గెలుచుకుంది. దాంతో ఈసారి సైతం అదే సెంటిమెంట్ని వైసీపీ నమ్ముకుంటుందంటున్నారు. జగన్ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల శంఖారావాన్ని విశాఖ జిల్లా భీమునిపట్నంతో మొదలెట్టారు. సిద్ధం పేరుతో ఎన్నికల యుద్ధానికి రెడీ అనే సంకేతాలు ఇచ్చారు. అంతేకాదు, జగన్ ఎక్కువగా పోలికల గురించి మాట్లాడతారు. చంద్రబాబు జగన్ పాలనను చూసిన జనం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓటేస్తారని సీఎం ధీమాతో ఉన్నారు. ఇప్పటిదాకా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు కురుక్షేత్ర సమరం అంటున్న జగన్ తాను అర్జునుడంటూ చెప్పుకున్నారు. తనదే విజయం అంటున్నారు. ఏ పార్టీ అయినా ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి రావాలంటే ఉత్తరాంధ్రతో పాటు ఉభయ గోదావరి జిల్లాల్లో మెజార్టీ స్థానాలను కైవసం చేసుకోవాలి. ఉత్తరాంధ్రలో ఆధిపత్యం చెలాయించడం అంత ఆషామాషీ కాదు. ఇక్కడ మెజార్టీ స్థానాలు దక్కించుకుంటే అధికారం వైపు అంత సులభంగా అడుగులు వేయొచ్చు. గత ఎన్నికల్లో ఉత్తరాంధ్రలో YSRCP గాలి వీచింది. రెండు వేల పంతొమ్మిదిలో శ్రీకాకుళంలో పది సీట్లకు ఎనిమిది సీట్లు, విజయనగరంలో తొమ్మిది సీట్లకు తొమ్మిది సీట్లు, విశాఖపట్నంలో పదిహేను సీట్లకు గాను పదకొండు సీట్లు, తూర్పుగోదావరిలో పంతొమ్మిది సీట్లకు గాను పద్నాలుగు సీట్లు, పశ్చిమ గోదావరిలో పదిహేను సీట్లకు గాను పదమూడు సీట్లు సాధించింది. ఈ ఐదు జిల్లాలను కలుపుకుంటే మొత్తం అరవై ఎనిమిది సీట్లు ఉంటే వైసీపీ ఏకంగా యాభై ఐదు స్థానాలు గెలుచుకుంది. అంటే ఏపీలో మ్యాజిక్ ఫిగర్కి అరవై శాతానికి పైగా సీట్లు ఇక్కడే వచ్చేయడంతో రాష్ట్ర వ్యాప్తంగా మరో తొంభై ఆరు స్థానాలు సాధించింది. మొత్తంగా నూట యాభై ఒక్క స్థానాలు గెలుచుకుంది. ఈసారి కూడా పాత చరిత్ర రిపీట్ అవుతుందని జగన్ భావిస్తున్నారు. అయితే రెండు వేల పద్నాలుగు నాటి కాంబినేషన్ వస్తుందని TDP janasena సునామీ గ్యారంటీ అంటున్నారు TDP janasena నేతలు.
అధికార వైసీపీ సంక్షేమ పథకాలను అజెండాగా తీసుకుని ఎన్నికలకు వెళ్తుండగా ప్రభుత్వ వైఫల్యాలే ప్రధాన అస్త్రంగా ప్రధాన ప్రతిపక్షం తెలుగుదేశం, janasena ప్రజల్లోకి వెళ్తోంది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఉత్తరాంధ్రలో ముప్పై నాలుగు స్థానాల్లో తెలుగుదేశం పార్టీ ఇరవై ఆరు స్థానాల్లో విజయం సాధించగా వైసీపీ ఎనిమిది స్థానాల్లో మాత్రమే విజయం సాధించింది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో శ్రీకాకుళం జిల్లాలోని ఇచ్చాపురం, పలాస, టెక్కిలి, పాతపట్నం, ఆముదాలవలస, ఎచ్చెర్ల, నర్సన్నపేట అసెంబ్లీ స్థానాల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు విజయం సాధించారు. రాజం, పాలకొండ స్థానాల్లో వైసీపీ విజయం దక్కించుకుంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో సీన్ రివర్స్ అయింది. అదే రెండు స్థానాలకు తెలుగుదేశం పార్టీ పరిమితమైంది. టెక్కిలిలో ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు, ఇచ్చాపురంలో బేదాళం అశోక్ విజయం సాధించారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో విజయనగరం జిల్లాలోని తొమ్మిది స్థానాల్లో ఆరు తెలుగుదేశం పార్టీ, మూడింటిని వైసీపీ దక్కించుకున్నాయి. రెండు వేల పద్నాలుగులో విశాఖపట్నం జిల్లాలో TDP కూటమి పన్నెండు స్థానాలు దక్కించుకుంది. వైసీపీ మూడు స్థానాలకు పరిమితమైంది. ఏది ఏమైనా ఉత్తరాంధ్ర పైన ప్రధాన పార్టీలు ప్రత్యేకంగా దృష్టి సారించి ముందుకు సాగుతున్నాయి. ఇప్పటికే అనేక సర్వేలు TDP janasena కూటమి వైపే మగ్గు చూపడంతో రెండు వేల పద్నాలుగు తరహాలోనే రెండు వేల ఇరవై నాలుగులో ఉత్తరాంధ్రలో యాభై ఐదుకు పైగా సీట్లు సాధిస్తాయని అంటున్నారు. ఉభయ గోదావరి జిల్లాల్లో మంచి ఊపు కనిపించడంతో TDP janasena నేతలు రెట్టించిన ఉత్సాహంతో ముందుకెడుతున్నారు. శంఖారావం, రా కదిలిరా, నిజం గెలవాలి సభలకు భారీగా తరలి వస్తున్న జనమే వైసీపీ ప్రజల అసహనానికి నిదర్శనం అంటున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.